సమాజంలోని అవసరార్థులకు అవసర సమయంలో ఆదుకోవడంలో లభించే సంతృప్తి వెలకట్టలేమని లయన్స్ అంతర్జాతీయ సేవా సంస్థ దక్షిణ పూర్వ జిల్లా గవర్నర్ కన్నా పరశురాములు అన్నారు.
సమాజంలోని అవసరార్థులకు అవసర సమయంలో ఆదుకోవడంలో లభించే సంతృప్తి వెలకట్టలేమని లయన్స్ అంతర్జాతీయ సేవా సంస్థ దక్షిణ పూర్వ జిల్లా గవర్నర్ కన్నా పరశురాములు అన్నారు. లయన్స్ క్లబ్ ఖిలాషపూర్, జనగామ ఆబాద్ సంయుక్తంగా శనివారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన సేవా కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆబాద్ క్లబ్ కు చెందిన పూర్వ అధ్యక్షుడు పబ్బా చంద్రశేఖర్ సౌజన్యంతో 120 మంది విద్యార్థులకు స్టీల్ ప్లేట్లు, గ్లాసులు వితరణ చేశారు. ఖిలాషపూర్ అధ్యక్షుడు డాక్టర్ కుమార్ అధ్యక్షతన వహించగా, తొలుత పాఠశాల ఉపాధ్యాయుడు భగవాన్ రెడ్డి స్వాగతం పలికారు. పాఠశాల కోసం లయన్స్ క్లబ్లు చేస్తున్న కృషిని ఆయన అభినందించారు. ఆబాద్ క్లబ్ అధ్యక్షుడు భాష్యం రఘు మాట్లాడుతూ, తనకు జన్మనిచ్చిన ఖిలాషపూర్ గ్రామానికి సేవ చేయడం అదృష్టంగా భావిస్తున్నానని చెప్పారు. గ్రామస్తుల సేవ కోసం ఇప్పటికే ఒక బాడీ ఫ్రీజర్, సిమెంట్ బెంచీలు వితరణ చేసినట్లు తెలిపారు. చంద్రశేఖర్ మాట్లాడుతూ, అవసరార్థులను ఆదుకోవడంలో లయన్స్ సంస్థ చేస్తున్న పనితీరు చూసి నాలాంటి వారు స్పందించడం సహజమని, ఈ రకంగా సేవ చేసే అవకాశం కల్పించిన క్లబ్ బాధ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మార్కెటింగ్ కోఆర్డినేటర్ కృష్ణ జీవన్ బజాజ్, కార్యదర్శి సురిగల భిక్షపతి, సురేష్ కుమార్, డాక్టర్ రమేష్, కోశాధికారులు నాసగోని పరశురాములు, ప్రవీణ్, ఉపాధ్యాయ ప్రతినిధి రమేష్ తదితరులు పాల్గొన్నారు.